నమస్తే, welcome to Suman T V. Janasena లో చేరిన తర్వాత మచిలీపట్నం ఎంపీ బాలశౌరి దూకుడుగా కనిపిస్తూ ఉన్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో డిస్కస్ చేసిన తర్వాత వైసీపీపై విమర్శల బాణం ఎక్కుపెట్టారు. పార్టీకి ఎటువంటి ఇబ్బంది నేను ఎప్పుడు కలిగించలేదు, కానీ నాపై దుష్ప్రచారం చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా ఆయన వాపోయారు. మరోవైపు ఆయన దూకుడుగా వ్యవహరించడం చూస్తుంటే భవిష్యత్తులో అంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీపై అసంతృప్తిగా ఉన్నారు అనే విషయం కూడా స్పష్టమవుతున్న పరిస్థితి. దీనిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
మచిలీపట్నం ఎంపీ చాలా కామ్ గోయింగ్ బాలశౌరి గారు Janasena లో జాయిన్ అయిన తర్వాత ఎందుకు సార్ ఇంత హాట్ కామెంట్స్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది?
అంటే ఇంటి గుట్టు లంకకు చేటు అంటారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అలా ఉంది.
చేయటం
ఆ గుట్టు బయట పెట్టే క్యారెక్టర్స్ బయటకు ఎక్కువ వస్తున్నటువంటి పరిస్థితి. అవతల పక్కన షర్మిలని ఎదుర్కోవడం ఒకటైతే, ఇటు పార్టీలో చాలా అంతర్ముఖంగా ఉన్నటువంటి నాయకులు. ఎందుకంటే బాలశౌరి ఓవరాల్గా చూస్తే ఆయన దాదాపు ఒక ఇరవై ఏళ్ళ పైగానే రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్గా ఆయన ఆయన చేసినటువంటి స్టేట్మెంట్లో కూడా ఒక మాట చెప్పారు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏం జరిగిందో నాకు తెలుసు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో కూడా నాకు తెలుసు అనేటువంటి ఒక సున్నితమైనటువంటి హెచ్చరిక చేశారు.
ఎస్, అదే.
ఎందుకంటే వీళ్ళంతా ఇంట్లో మనుషుల్లాగా మెలిగినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళు ఏ విషయం చెప్పినా కానీ ఒక సంచలనాత్మకమైనటువంటి అంశం అవడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే కౌంటర్ చేస్తున్నటువంటి విధానం, ఇప్పుడు బాలశౌరి చేసినటువంటి స్టేట్మెంట్ని ఆల్రెడీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అంబటి రాంబాబు లాంటి నాయకులు కానీ చాలా ఘాటుగా స్పందించారు. ఒక బఫూన్ పొలిటీషియన్ అని చెప్పని మాట్లాడుతున్నారు.
అవును సార్.
మరి నిన్న మొన్నటి వరకు వాళ్ళ పక్కన ఉన్నప్పుడు బఫూన్ కాలేదా అనేటువంటి డౌట్స్ ప్రజలకు వస్తుంది అనేటువంటి స్పృహ కూడా లేకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి రాజకీయాల్లో చాలా సహజంగా మారిపోయినటువంటి స్థితి. కాబట్టి మనం దాన్ని ఏం కామెంట్ చేయలేం. బట్ బాలశౌరి చేసినటువంటి స్టేట్మెంట్స్ కానీ మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించి లోక్సభ స్థానానికి సంబంధించి ఆయన చేస్తున్న ఆయన వ్యవహరిస్తున్నటువంటి విధానం, ఎందుకంటే నిన్న స్పీచ్లో రెండు విషయాలు ఆయన క్లారిటీ ఇచ్చాడు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు అనుసరిస్తున్నటువంటి విధానాలపైన, వైసీపీ ఫెయిల్యూర్స్ పైన ఆయన మాట్లాడినటువంటిది. రెండోది, తన నియోజకవర్గంలో తాను చేసుకొచ్చినటువంటి డెవలప్మెంట్స్ పైన.
ఓకే.
అంటే ఒక క్లారిటీ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే మచిలీపట్నం నుంచి ఆయన మళ్ళీ బరిలోకి దిగడానికి చాలా స్పష్టమైనటువంటి సంకేతాలు అయితే ఇచ్చారు. అంటే కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో రెండు సీట్లు ఉంటే ఒకటి ఎన్టీఆర్ జిల్లాగా ఉన్నటువంటి విజయవాడ అటుపోతే, ఇటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మచిలీపట్నం సీటు విషయంలో అది Janasena కు కేటాయించక తప్పని పరిస్థితి ఉందనేటువంటి సంకేతాలు అయితే బాలశౌరి మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
ఎస్.
రెండో విషయం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి కామెంట్స్ చాలా ప్రధానమైనటువంటి, ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే తన మీద వచ్చిన నిందలన్నీ కూడా తప్పుడు అబ ఇవి అలానే కావాలని రాజకీయ దురుద్దేశాలతో తనకు ఆపాదించి జైలు పాలు చేశారని చెబుతూ వచ్చారో అదే విషయాన్ని ఇప్పుడు వీళ్ళు మళ్ళీ కొత్తగా ప్రజల ముందరకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్.
ఇక్కడ మనం ఒక విషయాన్ని రిలేట్ చేసి చూడాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ కారణాల చేత ఎన్టీఆర్ను పదవీచ్యుతిని చేసి అధికారంలోకి వచ్చారనేది అప్పుడున్న జనరేషన్ కొంత తెలిసి ఉండొచ్చు, ఇప్పుడున్న జనరేషన్ కొద్దో గొప్ప క్లారిటీ ఉంటే ఉండొచ్చు. కానీ పదే పదే జరుగుతున్నటువంటి ప్రచారం ఏంటంటే వెన్నుపోటు, వెన్నుపోటు, వెన్నుపోటు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే నేను చేయని అవినీతిని నా మీద రుద్దారు అనేటువంటి మాటలు చెప్తున్నారో ఆయనకు అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తులు, ఆ రోజు ఢిల్లీలో చక్రం తిప్పినటువంటి వ్యక్తులు, అన్ని రకాలుగా వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు నేరుగా ఆ రహస్యాలు మాకు తెలుసు అని అంటున్నారంటే అది రాజకీయంగా కొంత ప్రకంపనలు సృష్టించేటువంటి అంశం అవుతుంది. ఎలా రియాక్ట్ అవుతారు రాబోయేటువంటి రోజుల్లో? ఎందుకంటే బాలశౌరి గారు ఎక్కడా పెద్ద పెద్ద ప్రసంగాలు చేసినటువంటి పరిస్థితి లేదు. బహుశా ఆయన కాన్స్టిట్యున్సీ ప్రజలకు తెలిసి ఉండొచ్చేమో కానీ రాజకీయ కనీసం మీడియా ముందర స్టేట్మెంట్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు.
ఎగ్జాక్ట్లీ.
కానీ నిన్న ఆయన మాట్లాడినటువంటి వ్యవహార శైలి కానీ దాన్ని వైసీపీ నాయకత్వం తీసుకున్నటువంటి సీరియస్గా కన్సిడర్ చేశారు. అందుకనే అంబటి రాంబాబు గారు చాలా ఘాటుగా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
సో ఇవన్నీ ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనే దాని మీద ఆధారపడి ఉన్నటువంటి అంశాలు. బాలశౌరి రాబోయేటువంటి రోజుల్లో ఒక భారీ సభ పెట్టడం ద్వారా మచిలీపట్నం వేదికగానే ఆయన ప్రణాళికలను సిద్ధం చేసుకున్నట్టుగా ఒక సమాచారం. ఇంకా ఏదో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు, ఏదో గుంటూరు నుంచి పోటీ చేస్తారు అది అని, కానీ బట్ నాకు అర్థమైంది అయితే ఏంటంటే చాలా స్పష్టంగా మళ్ళీ మచిలీపట్నం నుంచి Janasena అభ్యర్థిగా బాలశౌరి పోటీ చేయడానికి నూటికి తొంభై తొమ్మిది శాతం అవకాశాలు ఉన్నాయి.
ఓకే. రైట్. అది అది ఓకే అనుకున్నప్పుడు మచిలీపట్నంలో వైఎస్ఆర్సీపీ చేసుకున్న సర్వే ప్రకారం ఆయన గెలవరు, ఇట్లా రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన పార్టీ మార్పు జరిగింది. మరి జనసేనలో వస్తే గెలుపు అవకాశాలు ఉంటాయా సార్?
అంటే ఒకటి
ఎందుకంటే పార్టీ రంగు రూపు మారిందేమో కానీ వ్యక్తి సేమ్ కదా.
అవును కరెక్టే, కానీ ఇప్పుడు ఈ నియోజకవర్గంలో గెలవని అభ్యర్థి ఆ నియోజకవర్గంలో గెలితే గెలుస్తారంటే అక్కడ వర్కౌట్ అయిన సూత్రం ఇక్కడ ఎందుకు వర్కౌట్ కాదు? కాబట్టి పార్టీ పరంగా కూడా అవ్వచ్చు కదా.
Oh right right.
విజయవాడ వెస్ట్లో వెల్లంపల్లి శ్రీనివాసు మాజీ మంత్రి, రెండుసార్లు శాసనసభ్యుడు, ఆయన గెలవడు కాబట్టి ఆయన సెంట్రల్గా మార్చండి అన్నారు. సెంట్రల్లో వెస్ట్లో గెలవని నాయకుడు సెంట్రల్లో ఎలా గెలుస్తాడు అనేటువంటి సందేహం ప్రజలకు రాదా?
Yes.
Central కాన్స్టిట్యున్సీతో అసలు ఆయన కనెక్షన్ కూడా లేనటువంటి పరిస్థితి. పైగా విజయవాడ సిటీ పాలిటిక్స్ చూసిన వాళ్ళకి ఎవరికైనా కానీ అక్కడ ఈక్వేషన్స్ అన్నీ జనాలకు అందరికీ అర్థమయ్యేటువంటి ఈక్వేషన్స్, సామాజిక పరమైనటువంటి అంశాలు కూడా అందులో మేళవించి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
Yes.
So అదే రూలు బందర్కి ఎందుకు అప్లై కాదు, మచిలీపట్నం స్థానానికి ఎందుకు అప్లై కాదు? అందుకనే మచిలీపట్నం స్థానంలో కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఒక ప్రయత్నం చేస్తున్నారు. సింహాద్రి రమేష్ అని అవనిగడ్డ ఎమ్మెల్యేని బందర్ పార్లమెంట్ నుంచి పోటీ పెట్టాలని చెప్పి అనుకుంటున్నారు. అంటే ఒకవేళ ప్రభుత్వ వ్యతిరేకత ఉండి ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా గెలవకపోతే ఎంపీగా ఆయన ఎలా గెలుస్తాడు? ఒక నియోజకవర్గంలో గెలవని వ్యక్తి ఏడు నియోజకవర్గాలపైన ప్రభావం చూపించి ఎంపీగా ఎలా గెలుస్తారు?
Okay
కాబట్టి రాజకీయంగా చేసుకుంటున్నటువంటి సర్దుబాటు అవసరానికి తగ్గట్టుగా తీసుకున్నటువంటి వెసులుబాటు అంతవరకు మాత్రమే. ఇప్పుడు Ongole రాజకీయాల్లో కూడా ఏం చెప్తున్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేనే ఎంపీగా పోటీ చేస్తాను, నాకే అవకాశం ఇవ్వండి అని ఒక ప్రపోజల్ పెట్టినట్టుగా ఒక వార్త వస్తుంది.
okay. ఓకే.
మొన్నటి వరకేమో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వర్కౌట్ కారని చెప్పని ఇన్ఛార్జిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పెట్టారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అడ్డుకోవాలంటే ఆయన కాదు నేనే వస్తాను అంటున్నారు. అంటే ఇక్కడ గెలవని వ్యక్తి అక్కడ ఎలా గెలుస్తారు? సో సేమ్ అదే సూత్రము ఇక్కడ కూడా అప్లై అవుతుంది కదా. అందుకనే బాలశౌరి కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలు అంటే తన కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అంశాలనే ప్రస్తావించారు.
Okay.
చివరికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించదు, ఇక్కడ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వటం లేదని చెప్పిన ఎవరో ఒకవేళ టెండర్ వేస్తే కూడా ముందుకు రావట్లేదని నేను కేంద్ర ప్రభుత్వంతో చేయించుకున్న పనుల జాబితానే ఆయన చదివి పెట్టినటువంటి పరిస్థితి ఉంది నిన్న.
Yes.
సో ఇవన్నీ చూసినప్పుడు ప్రజలు ఆలోచిస్తారు కదా, ఓకే ఈ పని చేసింది మన ఎంపీనే అనుకుంటే అది పాజిటివ్ అవుతుంది కదా.
కరెక్టే.
ఇంకొకటి అసలు నైతి ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ మూల సూత్రానికే గండి కొడుతున్నట్టుగా ఉంటుంది ఇప్పుడు చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ వాదం. ఎందుకంటే ఒక నాయకుడు గెలిచినా ఓడినా తనవాడు అనుకుంటే రాజశేఖర రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో వదులుకోడు అనేటువంటి అభిప్రాయం, నమ్మకం ప్రజల్లో ఉండేది.
ఓకే. ఉంది. అవును.
ఇప్పుడు మీరు ఓడిపోతారు కాబట్టి మీరు తప్పుకోండి, లేదా ఓడిపోతారు కాబట్టి మీరు అక్కడికి మారిపోండి అనేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీలో వస్తుంది. ఇది ఆ మూల సూత్రాలను మార్చేస్తున్నటువంటి విధానం అయినప్పుడు ప్రజలు కూడా దాని గురించి ఆలోచిస్తారు కదా. కాబట్టి ఇవి రెండు కూడా పరస్పరం విరుద్ధమైనటువంటి అంశాలు.
Yeah, correct sir.
ఆ విరుద్ధమైనటువంటి అంశాలకి తగ్గట్టుగా ఎవరికి అనుకూలమైనటువంటి వాదనని, ఎవరికి అనుకూలమైన విశ్లేషణని వారు చేసుకుంటున్నారు.
Yes.
అదే సూత్రాన్ని అనుసరించి బాలశౌరి ఈరోజు స్ట్రాంగ్గా వైఎస్ఆర్సీపీ అధిష్టానాన్ని టార్గెట్ చేశారు. వాస్తవానికి ఇప్పటివరకు మీరు గమనిస్తే ఏ పార్టీ పార్టీ మారిన ఏ నాయకుడు కూడా నేరుగా పార్టీ నాయకుడిని కానీ పార్టీని కానీ వాళ్ళ అంతర్గత వ్యవహారాల గురించి కానీ ప్రస్తావించిన పరిస్థితి లేదు. ఈవెన్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి నాయకులు కూడా నేను ఎంత సేవ చేశాను అంత సేవ చేశానని ఏడ్చారు, బాధపడ్డారు, కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు. కానీ నేరుగా నీ రహస్యాలన్నీ నాకు తెలుసు అని వార్నింగ్ ఇచ్చినటువంటి మొదటి నాయకుడు బాలశౌరి. కాబట్టి దీన్ని అందుకనే వైఎస్ఆర్సీపీ అధిష్టానం కావచ్చు, నాయకత్వం కావచ్చు, దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
Yes,
so మచిలీపట్నం పాలిటిక్స్ రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయబోతున్నాయి రాబోయేటువంటి రోజుల్లో.
definitely ఆ క్వశ్చన్ జరుగుతుంది.
ప్రజలు ఎవరి వెర్షన్ని వినబోతున్నారు, ప్రజలు ఎవరి వెర్షన్కి అనుకూలంగా స్పందించబోతున్నారు అనే దాని మీద ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. బాలశౌరి మార్చేస్తారా లేదా బాలశౌరి అక్కడ కాకుండా ఇంకో చోట ఇస్తారా, ఇవన్నీ కాదు. ఒకటైతే క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే మచిలీపట్నం సీటు జనసేనకే ఇస్తారు లోక్సభ స్థానం. బాలశౌరి అభ్యర్థిగా నిలబడేటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కానీ సార్, ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ ఉందో ఇంకా రాజ్యసభ ఎన్నికల దృష్ట్యా మిగిలిన లిస్టు విడుదల చేయలేదన్న ఒకటి వార్త నడుస్తూ ఉంది. సో బాలశౌరి లాంటి నాయకులు ఇటు వచ్చారు. సో మిగిలిన నాయకులు కూడా అసంతృప్తులు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ రాంబాబు, అంబటి రాంబాబు బాలశౌరి మీద బఫూన్ అని వ్యాఖ్యానించడం కానీ, ఈ మిగిలిన వ్యాఖ్యలంతా కూడా పార్టీలో ఒక అస్థిరతని ఏర్పరచట్లేదంటారా?
ఖచ్చితంగా ఒక గందరగోళ స్థితిని అయితే సృష్టించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ డిస్కషన్ నడుస్తుంది. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ ఏమో నా భవిష్యత్తుని ఆయన చేతిలో పెట్టాను, జగన్ గారు ఏం రాస్తే అది రా రాయించుకుంటానని చెప్పారు.
ఆయన చేతిలో పెట్టాను
అంబటి రాంబాబు గారి టికెట్ విషయంలో ఇంకా ఆయనకి కూడా క్లారిటీ లేదు.
లేదు.
సత్తెనపల్లి నుంచి ఆయనే బరిలో దిగుతారంటే ఈ దూకుడు కొనసాగుద్ది, లేదు మారే అవకాశం ఉంది, లేదు చేతులు అంటే ప్రస్తుతానికైతే అవకాశం లేదు అనేటువంటి సంకేతాలు వస్తే ఆయన రియాక్షన్స్ వేరేగా ఉండొచ్చు. కాబట్టి ఎవరు దేనికి అతీతం కాదు.
<laughs> రైట్.
కాకపోతే ఇప్పుడు ఉన్నారు కాబట్టి ధర్మాన్ని పాటిస్తున్నారు. మా నేను ఆ బాధ్యత తీసుకోవాలి కాబట్టి కౌంటర్ చేయాలి, అదే సామాజిక వర్గం నేతలు మళ్ళీ రియాక్ట్ కావాలి. అదే కదా మొదటి నుంచి నడుస్తూ వచ్చింది. Pawan Kalyan ప్రెస్ మీట్ పెట్టినా, బహిరంగ సభ పెట్టినా నిమిషాల్లో రెడీ అయ్యి ప్రెస్ మీట్లు పెట్టింది ఎవరు? సో బాలశౌరికి కూడా అదే అప్లై అవుతుంది.
రైట్. అవును.
పైగా Janasena పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఎవరు ఊహించలే Janasena పార్టీలోకి వెళ్తారు, అటు తెలుగుదేశం ఇంకొక ఆప్షన్ చూసుకుంటారు అనుకున్నా అప్పుడు దూకుడుగా అగ్రెసివ్గా అటాక్ చేయడానికి అవకాశం ఉండేది.
అవును. అవును. రైట్.
కానీ జనసేనలోకి వెళ్ళేసరికి కొంత డెలికసీ ఉంది కాబట్టి ఏ విధంగా రియాక్ట్ అవ్వాలనేటువంటి వ్యూహంలో భాగంగానే అంబటి రాంబాబు గారు రియాక్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వరప్రసాద్, గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు?
అవును.
జగన్ గారు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను సహకరించాను, నేను చేసిన వ్యవహారాలు ఇవి అని చెప్పని అప్పుడు ఆ రోజు చేసినటువంటి అంశాల గురించి ఆయన ప్రస్తావించారు. అలాంటి నాకే వెన్నుపోటు పొడిచారు, నేను తిరుపతి బరిలో దిగుతాను, ఏ పార్టీ నుంచి త్వరలో చెప్తాను అన్నారు ఆయన.
అన్నారు. అవును.
సో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ ఈ ఈ డస్ట్ మొత్తం సెటిల్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. ఒక మహా అయితే ఇంకా ఒక పది రోజులు పదిహేను రోజులు, ఇదంతా పదిహేను రోజులు మ్యాక్సిమం. ఫిబ్రవరి ఇరవయో తారీఖు కల్లా అన్ని పార్టీల్లో కూడా ఒక స్పష్టత రావాల్సినటువంటి అనివార్యత చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అవును.
కాబట్టి ముందే వైఎస్ఆర్సీపీలో ఈ మార్పులు చేర్పులు కుదుపులు అన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి అనుకోండి, ఆ తర్వాత వంతు మిగతా పక్షాలకు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
అందుకనే Pawan Kalyan కానీ chandrababu నాయుడు గారి వీలైనంత తొందరగా టికెట్స్ పైన ఒక క్లారిటీ రావాలి, ఎవరు ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనే మీద ఒక స్పష్టత రావాలి.
క్లారిటీ. ఎస్.
అలానే బాలశౌరి లాంటి నాయకులు ఇంకెవరు ఉన్నారో వచ్చే వాళ్ళని మనం తీసుకోవాలా వద్దా, ఎందుకంటే రేపు పొద్దున ఇది కూడా నెగిటివ్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కృష్ణదేవరాయలు తీసుకుని టీడీపీ అక్కడ గుంటూరులో నర్సరావుపేటలో నుంచో పెడుతుంది. ఇవి వీళ్ళ మీదే కదా కొట్లాడింది మొన్నటి వరకు, మీరు ఆ రాజధానికి అనుకూలంగా నోరెత్తలేదు గళమెత్తలేదు అని చెప్పని టర్మ్ అయిపోయినాక పార్టీ మారిన వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టుకుంటే ప్రజలు కూడా ఆలోచిస్తారు కదా, మరి వీళ్ళకి ఓటు వేయాలా వద్దా అనేది.
అవును.
కాబట్టి దాన్ని ఏ విధంగా కన్వే చేస్తారు, ఏ విధంగా కన్విన్స్ చేస్తారు, ఇవి రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయ్యే అవకాశం కనిపిస్తుంది.
Right sir, thank you. Right, మొత్తంగా మచిలీపట్నం నుంచి అయితే రీసౌండ్ భారీగానే వినిపిస్తుంది. అందుకు కారణం బాలశౌరి. మొన్నటి వరకు పార్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చి ఇప్పుడు జనసేనలో చేరారు. దీన్నే ప్రధాన ఆయుధంగా చేసుకొని గతంలో తమ పార్టీ అంబటి రాంబాబు లాంటి నాయకులు చేస్తున్న వ్యాఖ్యల పట్ల ఆయన చాలా దూకుడుగా కూడా స్పందిస్తున్న పరిస్థితి ఉంది. కానీ వైసీపీ నుంచి ఇంకా లిస్టు విడుదల కావాల్సిన అభ్యర్థుల లిస్టు రావాల్సిన నేపథ్యంలో అసంతృప్తులు మరింత పెరిగే అవకాశం ఉంది. మరి వారందరికీ Janasena టీడీపీలే వేదికలు కాబోతున్నాయి కూడా కొన్ని రోజుల్లో చూద్దాం. Thank you.